శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
Hi friends, అందరికీ నమస్కారం అండి. తులారాశి వారి జాతకులు జనవరి మాసం 13వ తేదీ అనగా సోమవారం తిథి ఈ రోజున జరగబోయేది ఏమిటో తెలిస్తే గనక మీరు షాక్ అయిపోతారు. మధ్యాహ్నం 2 గంటలు దాటాక తులారాశి వారి జాతకులు మీకు జరగబోయేది ఇదే. మీ యొక్క గోచర రీత్యా ఇటువంటి ఫలితాలే మీరు పొందుకోబోతున్నారు. అసలు ఏం జరగబోతుంది ఈ రోజున, ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి అనే వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. తులారాశి రాశి చక్రంలో 7వ రాశి, చిత్త నక్షత్రం 3, 4 పాదములో, స్వాతి నక్షత్రము 1, 2, 3, 4 పాదములో, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు తులారాశి క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. ఈ రాశి యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే గనక ఈ రాశి వారి జాతకులు ఎక్కువగా మంచి స్వభావం కలిగి ఉంటారు. ఎక్కువగా మంచి దాన గుణాన్ని కలిగి ఉంటారు. వీరు బంధాలు బంధుత్వాలకు ఎక్కువగా ప్రముఖ ప్రాధాన్యత ఇస్తూ కాపాడుకోవడానికి అధికంగా శ్రమిస్తూ ఉంటారని చెప్పొచ్చు. అలాగే ఈ రాశి వారి జాతకులు ఎప్పుడు కూడాను గంభీరమైన మనస్తత్వంతో ఉన్నట్లుగా కనిపిస్తారు. కానీ ఎప్పుడు కూడాను ఎదుటి వారి గురించి ఆలోచిస్తూ వారి కష్ట సుఖాలు పంచుకునే తత్వమే కలిగి ఉంటారు. కానీ చూడడానికి మాత్రం చాలా వరకు కర్ణ కఠోరంగా వీరి యొక్క మాట ఉంటుంది. వీరి యొక్క చూపు కూడాను అలాగే ఉంటుంది. వీరు గంభీరమైన వ్యక్తులు కాదండి. ఈ రాశి వారు చాలా మంచి వ్యక్తులు. అంటే గంభీరమైనటువంటి కఠిన వ్యక్తుల్లాగా కనిపించినా కూడాను, అహంకార పూరిత ధోరణిగా కనిపించినప్పటికీ కూడాను వీరు చాలా సున్నితవంతమైనటువంటి మనస్తత్వం కలిగిన వ్యక్తులుగా చెప్పవచ్చును. ఇందులో ఎటువంటి సందేహమే లేదండి. సున్నితత్వమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఇతరుల పట్ల ప్రేమానురాగంతో ఉంటారు. వీరిని నమ్మిన వారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా అస్సలు మోసగించరు. అంతేకాదండి, ఈ రాశి వారిని దగ్గర నుంచి చూస్తే గనక చూసినటువంటి వారు ఎవరు కూడాను వీరు కోపిష్ఠులు అనరు, అమాయకులు, లేకపోతే గనక చాలా వరకు కూడాను మంచి మనస్కులు అని అంటారు తప్పితే కోపిష్ఠులని చెప్పలేరు. గంభీరత అని ఎవరు అనలేరు అని చెప్పుకోవచ్చును. అంతేకాదండి, ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఇతరుల పట్ల ప్రేమానురాగాన్ని కలిగి ఉంటారు. ఇతరుల పట్ల ఎప్పుడు కూడాను మంచి భావాన్ని కలిగి ఉంటారు. అయితే ఈ యొక్క రాశి వారి జాతకులు ఎప్పుడైనా సరే ఏదైనా అనుకున్నారు అనుకోండి, ఏదైనా పని కావచ్చు, ఏదైనా సహాయం కావచ్చు, ఎదుటి వారి విషయంలో కూడా కావచ్చు, ఖచ్చితంగా అది చేసేంత వరకు కూడాను నిద్రపోని మనస్తత్వాన్ని కలిగి ఉంటారని చెప్పొచ్చు. ఎందుకంటే వీరు ఎప్పుడూ కూడాను ఒక గట్టి పట్టుదలతో, ఒక మంచి నమ్మకంతో ముందుకు సాగిపోతారు. కష్టాన్ని నమ్ముకుంటారు. వీరు కష్టపడి పైకి ఎదిగినటువంటి వ్యక్తులని చెప్పక తప్పదు. అలాగే అతి చిన్న వయసు నుంచి కూడాను వీరు ఎక్కువగా కష్టాలు అనేది చూడడం వల్ల కష్టం విలువ వీరికి చాలా బాగా తెలుసును. అదేవిధంగా ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో వారి యొక్క జీవితం నుండి కష్టం తొలగించుకోవడం కోసం పరితపిస్తూ ఉంటారు. అలాగే ఈ రాశి వారు అధికమైన తెలివితేటలు కలిగి ఉంటారు. అంటే వీరి యొక్క రహస్యాలు ఇతరులతో అంత సులువుగా చెప్పుకునే తత్వం వీరిది కాదు. వీరు అందరినీ అంటే నమ్మినట్లుగా మంచిగా ఉన్నట్లునే ఉంటారు. కాకపోతే లోపల మాత్రము ఎలా ఉండాలో అలాగే ఉంటారు. పరిమితులు దాటకుండా ఉంటారు. వీరి గురించి వారు మంచి చేస్తారా, వీరికి వారు చెడు చేస్తారా అనేటటువంటి దాని గురించి కూలంకషంగా ఆలోచిస్తారు. ఒక్కొక్కసారి ఈ రాశి వారి యొక్క కళ్ళు, నోరు, ముక్కు, చెవులు ఒకేసారి పనిచేస్తూ ఉంటాయి. అలా ఎక్కువగా తెలివితేటలతో ఆలోచించే వ్యక్తిత్వం ఈ రాశి జాతకులదని చెప్పుకోవాలి. అలాగే ఈ రాశి వారు ఏదైనా సరే ఒక్కసారి పట్టు పట్టారే అనుకోండి, అంటే తప్పకుండా దానిలో విజయం వచ్చేంత వరకు కూడాను కష్టపడుతూనే ఉంటారు. అలాగే గర్జించే సింహంలాగా ఉంటారు. ఎప్పుడూ కూడాను గంభీరత ప్రదర్శిస్తూ ఉంటారు. లోపల ఎంత కష్టమున్నా పైకి మాత్రము చిరునవ్వులు చిందిస్తూ ఉంటారు. వీరి యొక్క ఆలోచన, విధి విధానాలు ఇలా వీరికి అన్ని కూడాను మంచి వ్యక్తికి ఉండాల్సినటువంటి గుణగణాలు, వ్యక్తిత్వం అన్ని కూడా ఉంటాయని చెప్పొచ్చు. అయితే ఈ రాశి వారికి అధికమైనటువంటి కోపం ఉంటుంది. కానీ అది ఎప్పుడు బయటికి రావాలో అప్పుడే వస్తుంది. అనవసరంగా మాత్రం ఎవ్వరిని వీరు అస్సలు కోపపడరు. అనవసరమైన కోపం అనేది వీరిలో ఉండదని చెప్పాలి. అవసరమైతేనే తప్పితే అనవసరమైతే గనక ఎవ్వరిని ఏమీ అనరు అనమాట. వీరిని ఎవరైనా ఒక్క మాట అన్నా సరే వీరు పడరు. ఎందుకంటే గనక వీరు ఎవరిని ఏమీ అనరు కాబట్టి వీరిని ఎవరైనా ఏమైనా అన్నా సరే అస్సలు ఊరుకోరు. కనుక ఈ రాశి జాతకులు చాలా తెలివితేటలు కలిగి ఉంటారు. అలాగే ఈ యొక్క జనవరి మాసం 13వ తేదీ సోమవారం తిథి నాడు ఒక నూతనమైనటువంటి వ్యక్తి పరిచయం జరుగుతుంది. ఆ వ్యక్తి వల్ల వీరి జీవితం అనేది అద్భుతంగా ఫలప్రదంగా మారుతుందని చెప్పొచ్చు. అంతేకాదు ఆ వ్యక్తి రీత్యా వీరు చాలా సంతోషంగా కూడా ఉండబోతున్నారని చెప్పొచ్చు. ఇలా ఎవరైతే అంటే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఒక అదృష్టం ఎదురవుతుంది. అనుకున్న కార్యాలు ఏదైతే చేపట్టారో అందులో విజయం కలుగుతుంది. కాకపోతే మీకు కొన్నిసార్లు కొన్ని గ్రహాల యొక్క చెడు ప్రభావం లేదా చెడు గ్రహాలు మీకు అనుకూలించకపోవడం వల్ల మీరు తలచిన కార్యాల్లో కొన్ని రకాల ఆటంకాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అలాగే విద్యార్థులకు కూడా కొంత నెగటివిటీగా కనిపిస్తుంది. అంటే ఆ శ్రమలో పని భారం అనేది పెరగబోతుంది, శ్రమ భారం పెరుగుతుంది. వీరు ఏదైనా నూతనంగా లేదా పోటీ పరీక్షలు రాసే క్రమంలో అలా పోటీ పరీక్షలు వంటి వాటిల్లో కాస్త నెగటివ్ ఎనర్జీ అంటే మీకు ఈ యొక్క సమయంలో చూసుకున్నట్లయితే గనక ఆరోగ్యం అనేది సహకరించకపోవచ్చు, పోటీ పరీక్షల్లో అనుకున్నంత ఫలితాలు రాకపోవచ్చు. ఈ సమయంలో మీరు ఎంత కష్టపడినా సరే కొంత ప్రతిఫలం కూడా నెగటివ్ గా అంటే ఊహించినంత ఉండకపోవచ్చు, కానీ ఎంతో కొంత ఉంటుంది. శ్రమ పడితే తప్పకుండా విజయం అనేది వరిస్తుంది. అదేవిధంగా వ్యాపారస్తులకు కొంత ఈ యొక్క సమయం మీకు నార్మల్ గానే కనిపిస్తుంది, సాధారణంగా ఉంటుంది. ఊహించిన ఫలితాలు రాకపోవచ్చును, ధనం రాబడి ఉండకపోవచ్చు. ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఉద్యోగం చేసేటటువంటి వ్యక్తులకు ఆఫీస్లో కొలీగ్స్ తో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. మీరు అనవసరమైన విషయాల్లో అస్సలు తలదూర్చకూడదు. అవసరాన్ని బట్టి మెదలాల్సి ఉంటుంది, అవసరాన్ని బట్టి నడుచుకోవాల్సి ఉంటుంది, అవసరం మేరకే ఇతరులతో మాట్లాడాల్సి ఉంటుంది. మాట విషయంలో పొదుపుగా ఉండండి. అనవసరమైన విషయాల్లో మీకు అవసరం లేని విషయాల్లో మాట్లాడడం వల్ల మీకు ఆ విషయంలో కొద్దిగా అంటే కొద్దిగా నెగటివిటీ అనేది ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. కనుక ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. గ్రహాల అనుకూలత ఉన్నది. కొంతమందికి నెగటివిటీగా ఉన్నా కూడాను మరికొంతమందికి మాత్రం గ్రహాల యొక్క అనుకూలత వల్ల అనుకూల ఫలితాలు అయితే తప్పక వస్తాయి, అనుకూల పరిస్థితులు ఏర్పడతాయని చెప్పొచ్చు. అలాగే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికి మధ్యాహ్నం తర్వాత శుభ గడియలు అనేవి రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఈ శుభం అనేది ఖచ్చితంగా మీకు మధ్యాహ్నం 2 గంటలు దాటిన తర్వాత అయితే ఏదో ఒక రూపంలో ఒక శుభవార్త అయితే మిమ్మల్ని చాలా వరకు సంతోషపరుస్తుంది. అది ఏ రకమైనటువంటి వార్త అయినప్పటికీ కూడాను మీకు మాత్రం శుభవార్త అనేది వస్తుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో అనుకూలంగా, కొంతమందికి ప్రతికూలంగా కనిపించినప్పటికీ కూడాను కొంతమందికి మధ్యస్థంగా కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. సో ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా, ఈ రాశి వారికి మధ్యాహ్నం 2 గంటలు దాటాక ఒక మంచి శుభవార్త అయితే వస్తుంది. ఈ రాశి వారు గ్రహాలకు అంటే గ్రహ అనుకూలత లేకపోవడం వల్ల కొంత నెగటివ్ ఎనర్జీ వలన సమస్యలు ఎదుర్కొంటున్నారు. కనుక ఆ యొక్క గ్రహాల అనుకూలత కోసం మీరు చేయాల్సిన పూజ ఏమిటంటే గనక నవగ్రహాల దగ్గర దీపాన్ని వెలిగించండి. నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించి నవగ్రహాలకు నల్లటి వస్త్రాన్ని మీరు సమర్పించాల్సి ఉంటుంది. ఇలా ఈ రాశి జాతకులు చేస్తే ఖచ్చితంగా మంచి ఫలితం అనేది ఉంటుంది. వీరి యొక్క గోచార ఫలితాలు అద్భుతంగా మారతాయి. కనుక మర్చిపోకుండా ఈ రాశి వారు ఈ విధంగా చేయండి. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.